అపెండిసైటిస్ మనకు చిన్నపిల్లల్లో చాలా మటుకు అనుకుంటారు ప్రజలంతా కూడా, ఈ చిన్న పిల్లల్లో 24 గంటల పేగు నొప్పి వస్తుందా అంటే ఇంత చిన్న పిల్లవాడికి వస్తుందా ఏంటి అని చాలా మటుకు మన పేరెంట్స్ వచ్చినప్పుడు మనం ఆ పర్టికులర్ డయాగ్నోసిస్ అంటే ఇది జబ్బు నిర్ధారణ చేసి పేరెంట్స్ చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యానికి గురయ్యి వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు ఇట్లాంటి ప్రశ్నలు. అఫ్ కోర్స్ చిన్నపిల్లల్లో కూడా అపెండిసైటిస్ అనేది చాలా కామన్ జబ్బు. ఓకే, సో ఏజ్తో సంబంధం లేకుండా అపెండిసైటిస్ వచ్చేదానికి అవకాశం ఉంది. పెద్దల్లోనే కాదు, పిల్లల్లో కూడా చాలా కామన్గా వస్తుంది. ఇంకా ఇన్ఫాక్ట్ పిల్లల్లోనే చాలా ఎక్కువ వస్తుంది. అపెండిసైటిస్ లక్షణాలు మనం తీసుకున్నట్టయితే సర్వసాధారణంగా పిల్లలు అప్పటిదాకా బాగా ఉన్న పిల్లవాడు ఓకే సడన్ గా కడుపు నొప్పి అని చెప్తాడు. కడుపు నొప్పి అని చెప్పిన తర్వాత అది మామూలుగా బొడ్డు చుట్టూ స్టార్ట్ అవుతుంది మోస్ట్ కామన్ గా. ఆ తర్వాత కుడివైపు కింద భాగం, అంటే కుడివైపు కింద భాగం ఉన్న పొట్ట దగ్గర కాలుకు దగ్గరగా, అంటే మనకు తొడగ దగ్గరగా ఉండేటువంటి జస్ట్ పై భాగంలో వచ్చేటువంటి నొప్పిగా మారుతుంది. సో నాభి దగ్గర మొదలయ్యి కుడివైపు కింద భాగంలోకి మారే అవకాశం ఉంటుంది కడుపు నొప్పి. ఇది సర్వసాధారణమైనటువంటి మొదటి లక్షణం. రెండో లక్షణం ఏముంటుందిరా అంటే నొప్పితో పాటు కొన్నిసార్లు ఏంటి పిల్లవాడికి వాంతులు అవ్వచ్చు. నెక్స్ట్ పిల్లవాడికి లెట్రిన్కి వెళ్లకుండా ఆగిపోవచ్చు. తర్వాత జ్వరం రావచ్చు, కడుపు ఉబ్బరం ఉండొచ్చు. సర్వసాధారణంగా ఈ 5 లక్షణాలతోనే మనకు అపెండిసైటిస్ ఉన్నటువంటి పిల్లలు మన దగ్గరకు వస్తుంది. మరీ చిన్న వయసులో ఉన్నట్టయితే కడుపు నొప్పి అని పిల్లవాడు చెప్పలేడు కదా. ఇప్పుడు 1 సంవత్సరము అటు ఉన్న పిల్లవాడు, అప్పుడు వాళ్ళు ఏంట్రా అంటే విపరీతంగా ఏడవడం, కడుపు మనం ఇట్లా ఏమన్నా పిల్లవాడికి అయిందా అని మనం సాధారణంగా ఈ మన బామ్మలు కావచ్చు, లేకపోతే మదరో లేకపోతే ఫాదరో కడుపును ఒత్తి చూస్తూ ఉంటారు, ఏమైంది పిల్లవాడికి ఏమన్నా కడుపు నొప్పి. అట్టా చేసినప్పుడు వాళ్ళకి ఈ కుడివైపు కింద భాగంలో ఉన్నటువంటి కడుపు దగ్గరికి వెళ్ళి వాళ్ళు జంటిల్గా ఒత్తినప్పుడు పిల్లవాడు ఎక్కువగా ఏడవడము, ఆ పడుకొని ఉన్న జాగా నుంచి తిరిగిపోవడము అట్లాంటివి చేసేటువంటి లక్షణం జనరల్గా కనపడుతుంది. మిగిలినటువంటి అన్ని లక్షణాలు కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ వాళ్ళలో ఆ 4 లక్షణాలు ఉండేదానికి అవకాశం. స్టమక్ ఏక్ అని చాలా మంది మనకు పేరెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు. స్టమక్ ఏక్, అపెండిసైటిస్ రెండు రెండు డిఫరెంట్ డయాగ్నోసిస్ గా మనం అనకూడదు. యాక్చువల్గా స్టమక్ ఏక్ అనేది పెయిన్ అబ్డమన్. జనరల్ గా మన దగ్గరికి తల్లిదండ్రులు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ఒక లక్షణం ఏంటంటే కడుపు నొప్పి, పెయిన్ అబ్డమన్. సో అపెండిసైటిస్ కూడా మొదలవడం కడుపు నొప్పితోనే మొదలవుతుంది. కాకపోతే కడుపు నొప్పి లోపల ఉన్నటువంటి కడుపు నొప్పికి చాలా రకాల కారణాలు ఉంటాయి.
కాబట్టి వాళ్ళు పేరెంట్గా మేము ఇది అపెండిసైటిస్ అని సస్పెక్ట్ చేయడము, ఎప్పుడు దీన్ని మేము గుర్తించాలి, మిగిలిన కడుపు నొప్పుల్ని ఎట్టా మేము వేరు చేసి చూడాలి అపెండిసైటిస్ నుంచి అని చెప్పడం అనేది తల్లిదండ్రులకి ఒక కష్టసాధ్యమైన విషయం అని నేను చెప్పాలి. కానీ జనరల్గా ఉన్నటువంటి లక్షణాలు మనం ఇందాక చెప్పిన విధంగా కడుపు నొప్పి నాభి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి నాభి దగ్గరే ఉన్నప్పుడు లేదా నాభి దగ్గర నుంచి కుడివైపు లోవర్ అబ్డమన్ అంటే కుడివైపు కింద భాగంలో నొప్పి ఇంతకుముందు నాభి దగ్గర ఉన్నది ఇక్కడికి మారినట్టయితే సర్వసాధారణంగా అది అపెండిసైటిస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మిగిలిన నొప్పులు అది ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉండేదానికి అవకాశం ఉంటుంది. వేరాజ్ అపెండిసైటిస్ లో ఈ కైండ్ ఆఫ్ లక్షణాన్ని మనం మైగ్రేటరీ పెయిన్ అని అంటాం. మైగ్రేటరీ పెయిన్ అది పొట్ట నాభి దగ్గర అంటే బొడ్డు దగ్గర స్టార్ట్ అయ్యి ఆ తర్వాత అక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి కుడివైపు కింది భాగంలో ఉన్నటువంటి పొట్ట దగ్గరికి నొప్పికి మారేదానికి అవకాశం ఉంటుంది. దీని మైగ్రేటరీ పెయిన్ అనేది one of the classical presentation or symptom అంటే లక్షణం అపెండిసైటిస్ ఉన్న వాళ్ళలో కనపడుతుంది. ఇది ఉన్నంత ఉంటే అది అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది లేనంత మాత్రాన అపెండిసైటిస్ ఉండదా అంటే అది మనం లేదనే చెప్పాలి. కడుపు నొప్పి ఏదైనా కూడా కానీ అపెండిసైటిస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెటర్ మీ దగ్గరలో ఉన్నటువంటి పీడియాట్రిక్ సర్జన్ అంటే చిన్నపిల్లల ఆపరేషన్ డాక్టర్ మీరు వీలైనంత త్వరగా కలిస్తే వాళ్ళు దాన్ని పరీక్ష చేసి నిర్ధారణ చేస్తారు. అపెండిసైటిస్ చిన్నపిల్లల్లో చాలా కారణాలు ఉంటాయండి. మోస్ట్ ఆఫ్ the times మనకు అపెండిసైటిస్కి ఇదే కారణం అని చెప్పడం అనేది చాలా చాలా మటుకు కష్టం. ఓకే, కాకపోతే సర్వసాధారణంగా ఏ కారణాల వల్ల వాళ్ళకి అది డెవలప్ అవుతుంది అనే దాన్ని మనం జనరలైజ్ చేసి చూసినప్పుడు యూజువల్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్లనే ఉంటుంది. సో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మనకు అక్కడ రావడానికి, అక్కడే రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే పిల్లల్లో లింఫాటిక్ టిష్యూ అంటే లింఫాయిడ్ టిష్యూ అని అంటాము. రోగనిరోధక శక్తి కనపడడానికి ఏదైతే మనకు తెల్ల రక్త కణాలు ఒక కేంద్రీకరించబడి ఉంటాయి అన్నమాట. అట్లాంటిది పేయర్స్ ప్యాచ్ అని మనకు చిన్న పేగుల దగ్గరగా ప్లస్ అపెండిక్స్ వీటిలో అంతా కూడా మనకు ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనకు వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఆ ఇంటెస్టైన్ లోకి వెళ్తాయో అవి పట్టేసి అక్కడ ఉంచుకొని వాటితో యుద్ధం చేసి కొన్నిసార్లు అవి ఓడిపోతాయి. దానివల్ల ఇట్లాంటి జబ్బులు డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. సరే సార్, మీరు చెప్పింది బాగానే ఉంది, పేరెంట్ మళ్ళీ వచ్చి నన్ను అడుగుతారు, మీరు చెప్పింది బాగానే ఉంది, మరి ఏ కైండ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ వల్ల మాకు ఇట్లాంటివి డెవలప్ అవుతుంది, మేము ప్రికాషన్స్ తీసుకోవచ్చు కదా అని అంటే, సాధారణంగా మనం ఏంటంటే జలుబు చేసి వాళ్ళు దగ్గుతూ ఉండి గళ్ళ అట్లాంటివి డెవలప్ అయినప్పుడు వాళ్ళు బయటకు ఉమ్మేయకుండా, పిల్లలు చాలా మటుకు ఏంటంటే వాళ్ళకి తెలియదు బయటకు వెళ్ళి ఉమ్మేయాలి లేకపోతే ఎక్కడ ఉమ్మాలి అనేది తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉమ్ముని లోపలికి మింగేస్తూ ఉంటారు. ఆ ఉమ్ములో మనకి ఏంట్రా అంటే ఈ ఇన్ఫెక్షన్ కాజింగ్ ఏదైతే బ్యాక్టీరియాలు కానీ అట్లాంటివి ఏదైతే ఉంటాయో అవి లోపల పేగుల లోపలికి వెళ్ళి వాటిని కూడా ఇన్ఫెక్ట్ చేస్తుంటాయి. సాధారణంగా అవి లూజ్ మోషన్స్ అట్లాంటి వాటితో వెళ్ళిపోతాయి. మీరు చాలా మటుకు మీ పిల్లల్లో కూడా మీరు చూస్తూ ఉంటారు, జలుబు చేస్తుంది, ఆ తర్వాత వాడికి జలుబు దగ్గు వస్తుంది, తర్వాత గల్లు వస్తుంది, తర్వాత లూజ్ మోషన్ స్టార్ట్ అవుతుంది. చాలా సీక్వెన్షియల్ గా ఇవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ లూజ్ మోషన్స్ తో పాటు కొన్నిసార్లు కడుపు నొప్పి సివియర్ గా రావడము, అది ఈ అపెండిక్స్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మనం ఇందాక మనకు తెల్ల రక్త కణాలు కేంద్రీకరించి ఉంటాయో వాటిలో వీటికి ట్రిగ్గర్ చేయడం వల్ల అపెండిసైటిస్ డెవలప్ అయ్యేదానికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దగ్గు జలుబు వల్ల కూడా అపెండిసైటిస్ వచ్చేదానికి అవకాశం ఉంది. రెండవ కారణం, సాధారణంగా వీళ్ళు పిల్లలు ఏంటంటే మనకు ఇంట్లో పెట్టేటువంటి హైజీనిక్ ఫుడ్ కాకుండా వాళ్ళు కొన్నిసార్లు బయట ఫుడ్ తినేదానికి ఎక్కువ అవకాశం. వాటిలో నుంచి కూడా మనకు ఈ అపెండిసైటిస్ కాజింగ్ ఆర్గానిజమ్స్ కొన్ని మనకు వెళ్ళి వాటిని ఇన్ఫెక్ట్ చేసి ఈ అపెండిసైటిస్ వచ్చేదానికి కారణం కావచ్చు. అలాగే ఇంకా ముఖ్యంగా మూడో కారణంగా మనం చూసినప్పుడు తిండే కాకుండా దగ్గు జలుబే కాకుండా కాన్స్టిపేషన్ అని అంటాం. అంటే వాళ్ళు ప్రతిరోజు లెట్రిన్కి వెళ్లకుండా ఆగిపోతుంది. ఆ ఆగిపోవడానికి కారణం మోస్ట్లీ మళ్ళీ అగైన్ వాళ్ళు టాయిలెట్ బిహేవియర్, అంటే వాళ్ళు సరిగా రోజు కూర్చోకుండా పోవడము, ఎక్కువ ఈ bakery items, maida based food, chocolates, Kurkure, Lay's, bread, next ఈ దాన్ని ఏమంటాం పిజ్జా, బర్గర్, చాక్లెట్స్ ఇట్లాంటివన్నీ తినడం వల్ల ఆ ముద్దగా లెట్రిన్ చేరుకుపోయి అది రోజు ఖాళీ అవ్వకుండా ఈ పేగుల్లో గోడలు అతుక్కొని అది అక్కడనే ఉండి ఇన్ఫెక్షన్ లాగా మారి దానివల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్ అనేది మొత్తం ఇంటెస్టైన్ లో స్ప్రెడ్ అయ్యి ఈ అపెండిక్స్ కూడా దాన్ని ఇన్ఫ్లేమ్ చేసి దాంట్లో ఇన్ఫెక్షన్ కాజ్ చేసి వచ్చేదానికి సర్వసాధారణంగా ఉంటుంది. ఈ రెగ్యులర్ గా మిగిలిండే కారణాలు వాటిని తీసుకుంటే అవన్నీ కూడా మనం ప్రివెంటబుల్ కాదు, అవి రావాలి అంటే వచ్చేస్తాయి. బట్ ఈ మూడు కారణాలు మనం ఏవైతే చెప్పుకున్నామో ఆ పిల్లవాడికి అర్థమయ్యే రీతిలో మనం చెప్పటము, రెండవది వచ్చేసి ఆ పిల్లవాడికి వీటికి ఎక్స్పోజ్ అవ్వకుండా మనం ప్రివెంట్ చేయగలిగితే మోస్ట్ ఆఫ్ the conditions లో మనకు ఈ ప్రివెంటబుల్ కాజెస్ అయితే ఏదైతే ఉంటుందో అపెండిసైటిస్ వాటిని మనం నివారించవచ్చు. సాధారణంగా అపెండిసైటిస్ నిర్ధారించడానికి పేరెంట్ లేదా కేర్ గివర్ ఎవరైతే మనతో పాటు వస్తారో, మనం యూజువల్గా మనం పీడియాట్రిషియన్స్ ఫస్ట్ చూస్తూ ఉంటారు, అంటే చిన్న పిల్లల వైద్యులు చూస్తూ ఉంటారు. మోస్ట్లీ వాళ్ళ దగ్గర నొప్పి అని వాళ్ళు చాలా ఫ్రీక్వెంట్గా వెళ్ళి మనం తర్వాత మన దగ్గరికి పీడియాట్రిక్ సర్జన్ అంటే ఆపరేషన్ చేసే డాక్టర్ దగ్గరికి, చిన్నపిల్లలు ఆపరేషన్ చేసే డాక్టర్ దగ్గరికి వాళ్ళు రెఫర్ చేస్తూ ఉంటారు. ప్రైమరీగా కూడా కొంతమంది డైరెక్ట్ గానే ఓకే దీనికి ఆపరేషన్ కావాల్సిన జబ్బేమో అని అనుకుని అనుమానంతో కూడా కొంతమంది స్మార్ట్ గా ఉన్న పేరెంట్స్ లైక్ సిమ్టమ్స్ అన్నింటినీ కూడా గూగుల్లో వెతికి దీనికి పీడియాట్రిషియన్ కాదు పీడియాట్రిక్ సర్జన్, మనకు చిన్నపిల్లల ఆపరేషన్ డాక్టర్ని కలవాలని డైరెక్ట్ గా కూడా నా ఓపీడీకి వస్తూ ఉంటారు. సో అట్లా వచ్చినప్పుడు ఏంట్రా అంటే వాళ్ళకు చెప్పే లక్షణాలు బట్టి మనం కొంత నిర్ధారణ చేస్తాం. ఆ తర్వాత వాళ్ళని పరీక్షిస్తాం. పరీక్షించినప్పుడు కొన్ని లక్షణాలు మనకు కనపడతాయి. వాటిని బట్టినప్పుడు మనం ఒక అందాజా నిర్ధారణకు వస్తాము. ఆ తర్వాత కొన్ని పరీక్షలు లైక్ రక్త పరీక్షలు కొన్ని కేసుల్లో కావాల్సి వస్తుంది, 90% రక్త పరీక్షలు కావాల్సి వస్తుంది నిర్ధారణకి. అదే విధంగానే అల్ట్రాసౌండ్ స్కాన్, అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ పొట్టకు చేసినప్పుడు ఈ అన్నీ కూడా కొలాబరేటెడ్గా అంటే కలిసికట్టుగా మనం చూసినప్పుడు there are scoring systems, అంటే మనకు కొన్ని క్రైటీరియాలు ఉంటాయి. వాటిలో మనం వాటన్నిటిని కూడా వచ్చిన వాల్యూస్ అన్నింటినీ కూడా మనం కలుపుకొని చూసినప్పుడు ఇది మోస్ట్ ప్రాబబుల్లీ అపెండిసైటిస్ కావచ్చు, లేకపోతే ఇది అపెండిసైటిస్ నిర్ధారణ క్రైటీరియా ఎక్కువగా ఉంది కాబట్టి ఇది అపెండిసైటిస్ అని, అంటే ఒక 3 కేటగిరీలుగా మనకు ఇది అపెండిసైటిస్ కాకుండా ఉండే జబ్బు అయి ఉండొచ్చు అని ఒక 3 కేటగిరీలుగా మనం డివైడ్ చేసుకొని చూడడానికి అవకాశం. సో పాసిబిలిటీ ఉన్న లేకపోతే నిర్ధారణకు దగ్గరగా ఉన్నటువంటి మిగిలిండే క్రైటీరియా అంటే ఏవైతే లక్షణాలు కానీ లేదా మిగిలేటువంటి పారామీటర్స్ మనం ఏదైతే పరీక్ష చేసామో వాటినన్నింటినీ పక్కన పెట్టుకొని చూసినప్పుడు దాన్ని బట్టి మనం సస్పెక్ట్ చేస్తాం, దాన్ని బట్టి మనం సర్జరీ ప్లాన్ చేస్తాం. అలా కాకుండా కాంప్లికేటెడ్ అపెండిసైటిస్ అనేది కొన్ని ఆబ్వియస్ సైన్స్ ఉంటాయి. అది మనం డాక్టర్గా మనం పరీక్ష చేసినప్పుడు మనం వాటిని పిక్ చేసి తర్వాత మిగిలినటువంటి బ్లడ్ టెస్ట్ ప్లస్ స్కాన్ చేసినట్టయితే 99% మనం దాన్ని మనం నిర్ధారణ చేసేసాయి. అపెండిసైటిస్ వచ్చినప్పుడు జనరల్గా ఏంట్రా అంటే పాత రోజుల్లో ఏంట్రా అంటే దీన్ని 24 గంటల పేగు నొప్పి అని కూడా మన వాడుక భాషలో అనుకుంటా కొన్ని ప్రాంతాల్లో అంటారు. సో 24 గంటల పేగు నొప్పి వస్తే వాళ్ళని 24 గంటల లోపల ఆపరేషన్ చెయ్యాలి అనేది పాత రోజుల్లో నానుడి, ఓకేనా? సో అది చాలా మటుకు కరెక్ట్ కాదనేది కరెంట్ మనకున్న ఎవిడెన్స్ మనకు చెప్తుంది. పర్టికులర్గా చిన్నపిల్లల్లో ఎమ్మటే ఆపరేషన్ చేసేయాలా అనేది కూడా చాలా మటుకు కరెక్ట్ కాదు. అవసరమైనప్పుడు ఆపరేషన్ చేయాలి. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను మన డిస్కషన్ పేషెంట్స్ మనం వచ్చి అన్నప్పుడు పేషెంట్ లక్షణాలు ప్లస్ రక్త పరీక్షలు ప్లస్ స్కాన్ పరంగా చూసినప్పుడు ఇది డెఫినెట్గా అపెండిసైటిసే, that complicated appendicitis అన్నప్పుడు సర్జరీ తప్ప వేరే మార్గం లేదు. సర్జరీ ఎలా చేస్తాం అనేది మళ్ళీ డిఫరెంట్ స్టోరీ. సర్జికల్ మేనేజ్మెంట్ వాళ్ళలో కావాల్సిందే. అలా కాకుండా ప్రాబబుల్లీ అపెండిసైటిస్ అన్నప్పుడు అంటే ఇది ఎక్కువ శాతం అపెండిసైటిస్ లక్షణాలు ప్లస్ మిగిలినటువంటి పరీక్షలు కూడా దాని వైపుగా మనల్ని ఆలోచింపజేస్తుంది అన్నటువంటి ఈ సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు మనం ఏంట్రా అంటే ఆ టైం తీసుకుంటాం, మెడికల్ మేనేజ్మెంట్కి మనం అవకాశం ఇస్తాం. మెడికల్ మేనేజ్మెంట్ అంటే ఏంట్రా అంటే మందులు పెట్టడం. అది నోటి ద్వారా తీసుకునేటువంటి సిరప్ కావచ్చు, టాబ్లెట్స్ కావచ్చు, లేకపోతే సూది పెట్టి మందులు ఇచ్చేటువంటి ప్రక్రియ కావచ్చు. వాటిని మందులు పెట్టి మనం యాంటీబయాటిక్స్ వాటితో ట్రీట్ చేస్తాం. అలా ట్రీట్ చేసిన తర్వాత రెస్పాన్స్ బాగానే ఉండి మనకు మళ్ళీ అది అపెండిసైటిస్ అయినప్పటికీ కూడా మందులతో రెస్పాండ్ అవుతూ ఉన్నప్పుడు మనకు కొంత ఆపరేషన్ లేకుండా కూడా పేషెంట్ని మనం డిశ్చార్జ్ చేసేదానికి అవకాశం. అలా కాకుండా అపెండిసైటిస్ కాకుండా వేరే దాన్ని ఏమంటాం, అది మళ్ళీ మనం ట్రీట్ చేస్తున్న ప్రాసెస్లో కాంప్లికేట్ అయింది అనుకోండి, అప్పుడు కూడా మనం సర్జరీ చేయాల్సి ఉంటుంది. కానీ అన్ని కేసుల్లో మనకు సర్జరీ అనేది డెఫినెట్గా అవసరం. పర్టికులర్గా పీడియాట్రిక్ పాపులేషన్లో సర్జరీ అనేది అన్ని కేసుల్లో అవసరం. అండ్ మోర్ ఓవర్ పాత రోజుల్లో మనం చెప్పిన విధంగా అపెండిక్స్ ఎందుకు పనికి వస్తుంది, చాలా మెడికల్ ఫెటర్నిటీ అంటే డాక్టర్ల వాళ్ళలో కూడా పీడియాట్రిక్ సర్జన్ కాకుండా వేరే వాళ్ళకి వాటి యొక్క యూజెస్ తెలియదు. అపెండిక్స్ చాలా యూజెస్ ఉన్నాయి కాబట్టి అందుకే పర్టికులర్ గా అపెండిసైటిస్ పిల్లల్లో మీకు అనుమానం కలిగినప్పుడు better to consult paediatric surgeon. ఎందుకంటే దాని అవసరాన్ని బట్టి మేము ఆపరేషన్ చేస్తాము, అవసరం లేనప్పుడు డెఫినెట్ గా చేయము. ఎందుకంటే అపెండిక్స్ ని చాలా వేరే జాగాల్లో వాటిని ఉపయోగిస్తాము అపెండిక్స్ ని. అదేవిధంగానే అపెండిక్స్ వల్ల యూజెస్ కూడా ఉన్నాయి. చాలా మంది డాక్టర్లు లేకపోతే నర్సులు మిగిలిన మెడికల్ ఫ్యాకల్టీ నమ్ముతున్నట్టు అపెండిక్స్ వెస్టిజల్ ఆర్గాన్, దానివల్ల ఏం ఉపయోగం లేదు, వచ్చింది పెయిన్ తీసేస్తే అయిపోతుంది కదా, వన్ టైం సొల్యూషన్ అని అనుకుంటారు. అలా కాదండి. So it has its own uses. Appendicitis అని నిర్ధారణ అయ్యి అది కాంప్లికేటెడ్ అపెండిసైటిస్ వైపు వెళ్తూ ఉన్నప్పుడు ఆపరేషన్ చేయకుండా మనం వదిలిపెట్టడానికి అవ్వదు. ఎందుకంటే వదిలిపెట్టాము అంటే ఆ తర్వాత ఫర్దర్ కాంప్లికేషన్స్ మనకు డెవలప్ అవుతాయి. మోస్ట్ కామన్ గా పేగులంతా ఉండగట్టుకుపోయి ముద్ద ముద్దగా అయిపోయేసి లోపల చీము బట్టి పొట్టనింత అంతా కూడా చీము నిండిపోయి ఇందాక మనం చెప్పిన విధంగా పెరిటోనైటిస్ అని అంటాం. అది కొన్నిసార్లు రక్తం లేక పాగి ప్రాణాపాయం జరిగేదానికి అవకాశం ఉంటుంది. అందుకని పాత రోజుల్లో అపెండిసైటిస్ అని డయాగ్నోస్ చేసిన తర్వాత ఆపరేషన్ 24 గంటల్లోనే చెయ్యాలి, లేకపోతే ప్రాణాపాయం జరుగుతుంది అనేది దాని యొక్క సివియారిటీ ఆఫ్ the problem బట్టే వాళ్ళు ఆ విధంగా చెప్పారు. అందుకే 24 గంటల పేగు నొప్పి అని దానికి ఇంకొక పేరు కూడా. కాబట్టి లాంగ్ టర్మ్ లో మనం దాన్ని అయ్యుండి అది కాంప్లికేట్ అవుతా ఉన్నా సర్జరీ చేయకుండా ఆపడము అనేది లాంగ్ టర్మ్ లో అనేది ఇంపాసిబుల్.